ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పలమనేరు నియోజకవర్గంలోని రోజు రోజుకు మాజీ మంత్రి అమర్నాథ్కు పెరుగుతున్న ఆదరణ. పెదపంజాణి, గంగవరం, పలమనేరు మండలంలో టీడీపీలోకి భారీ వలసలు. ముత్తుకూరు పంచాయతీలో వందల మంది పార్టీలో చేరిక. గంగవరం మండలం కీలపల్లిలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న 77 కుటుంబాలు.
మీరు చెప్పండి ఇప్పుడు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై అమరన్న, జై అమరన్న, జై చంద్రబాబు, జై చంద్రబాబు. సిగ్గుపడతారా మీరు?
అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క. మైక్లో చెప్పురా, మైక్లో. అందరూ ఈ పక్క వచ్చేయండి, జనాలు అందరూ ఈ పక్క.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్, సైకిల్, సైకిల్.
సౌండ్ రాలా. నా సౌండ్ రాలా, ఈసారి చెప్పరా, సౌండ్ రాలా.
సుబ్రహ్మణ్యం, why Subrahmanyam, Bunny, Ravi, Ravi, Vijay గారు రవి.
నిన్నపల్లి మోహన, నిన్నపల్లి మోహన, సురేష్, పాపన్న, పాపన్న.
పలమనేరు రూరల్ మండలం సముద్రపల్లి గ్రామ పంచాయతీలో వైసీపీ పైన విసుగు వేసారిపోయి మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ఇక ఈ ప్రజలు బాగుపడాలన్నా, దేశం బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీతో సాధ్యమని మన సూపర్ 6 పథకాలన్నీ నమ్మి మన తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న మన తెలుగుదేశం సముద్రపల్లి గ్రామ పంచాయతీ నుంచి పురుషోత్తం శెట్టి,
పురుషోత్తం,
స్వతంత్ర బాబు,
స్వతంత్ర బాబు,
స్వతంత్ర బాబు గారి స్వాగతం పలుకుతున్నాం. ఎస్సీ కాలనీ వెంకటేష్ గారి స్వాగతం పలుకుతున్నాం.
వెంకటేశ, అట్లే నిల్చో, అట్లే నిల్చో.
గణేష్, హరికృష్ణారెడ్డి వారి స్వాగతం పలుకుతున్నాం.
మీరు కొంచెం సైడ్ వదిలేండి.
మూర్తి,
మూర్తి కృష్ణాపురం,
సుబ్బయ్య, శంకరయ్య, లోకేష్, దాము, దాము, లక్ష్మణ్, లక్ష్మణ్ గారు స్వాగతం పలుకుతున్నాం. కృష్ణాపురం. హరికృష్ణ గారు,
మీ అందరూ ఉత్సాహం చూస్తా ఉంటే 1983లో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించింది కనపడతా ఉంది. మళ్ళా ముత్తుకూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక 300-400 పేర్లు చదవాలి. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా.